జానకి మహారథి దగ్గరకు వచ్చి మహారథి కాలర్ పట్టుకుని నిలదీసి అడుగుతూ ఉంటుంది. నిజం చెప్పు, నువ్వే కదా గీతను చంపేశావు, నీ గుట్టులన్నీ బయట పెట్టేస్తుందని గీతను నువ్వే చంపించావు కదా, నిజం చెబుతావా లేదా అని చెప్పి నిలదీసి అడుగుతుంది. దాంతో అక్కడ ఉన్న మహారథి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక అక్కడ ఉన్న గణేష్ కూడా మహారథి దగ్గరకు వచ్చి నిజం నువ్వు ఇలా ఎందుకు చెబుతావు, నీ నోటంట వచ్చేలా నేనే చేస్తాను, అసలు నువ్వు నిజం చెబుతావా లేదా అంటూ మహారథి మీదకి గణేష్ అయితే చెయ్యి ఎత్తుతాడు. అది చూసి ఇంట్లో వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. నిజం చెప్పు, గీతను చంపే అవసరం నీకు మాత్రమే ఉంది, నువ్వే కదా గీతని చంపావు అని చెప్పి గణేష్ మహారథిని అడుగుతూ ఉంటాడు. ఇక ఆ మాట విని మహారథి అయితే ఏం సమాధానం చెప్పకుండా మౌనంగా నిలబడి కంగారు పడుతూ ఉంటాడు. ఇంతలో గణేష్ మహారథిని కొట్టబోతూ ఉంటే ఇంతలో అక్కడికి గీత వచ్చి ఆపండి అని చెప్పి గట్టిగా అరుస్తుంది. ఇక గీతను చూసి ఇంట్లో వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక అక్కడ ఉన్న జానకి, ధన, జాగృతి వీళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతారు. ఇక మయూక గీతను చూసి కంగారు పడుతూ ఉంటుంది. ఏంటి నిజంగా గీతనే వచ్చిందా అని చెప్పి తనైతే షాక్ అయిపోతుంది. ఇక గీత లోపలికి రాగానే అక్కడ ఉన్న జానకి అయితే అమ్మ గీత నువ్వు బ్రతికే ఉన్నావా అని చెప్పి గీతను పట్టుకొని ఏడుస్తూ ఉంటుంది. దాంతో గీత అయితే ఆ జానకిని గట్టిగా కౌగిలించుకొని నీకోసమే వచ్చేసాను అమ్మ అని చెప్పి అంటుంది. ఇక జానకిని అమ్మ అని అనటంతో అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక గీతను చూసి మహారథి, విరూపాక్షి వాళ్ళు కూడా కంగారు పడుతూ ఉంటారు. ఇక జానకిని గట్టిగా కౌగిలించుకొని నీకోసమే వచ్చేసానమ్మా అని చెప్పి గీత అంటుంది. ఇక ఆ మాట విని ధన అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి అత్తయ్యని పట్టుకొని అమ్మ అంటుంది, అసలు గీత ఏం చేస్తుంది అని చెప్పి అక్కడ ఉన్న ధన, జాగృతి వీళ్ళందరూ కూడా కంగారు పడుతూ ఉంటారు. ఇక జానకి అయితే గీతను చూసి చాలా సంతోషిస్తుంది. నువ్వు బ్రతుకున్నావని తెలిసి నాకు చాలా సంతోషంగా ఉందమ్మా, నీకేం కాలేదు కదా అని చెప్పి జానకి గీతతో అంటుంది. దాంతో గీత అయితే నాకేం కాలేదమ్మా, నేను బాగానే ఉన్నాను అని చెప్పి అంటుంది. ఇక అది విని మహారథి, విరూపాక్షి షాక్ అవుతారు. Please subscribe our channel.